హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి మేమైతే కనుక స్టార్ట్ అయిపోయినాం అనమాట తిరునాళ్ళకి. ఇంకా బ్యాచ్ మొత్తం ఫ్యామిలీ అంతా. బాయ్. తాతది మనం పంపంగా.
Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. ఈ మధ్య నాకు కొంచెం ఇంట్లో పనులు ఈ కొంచెం కొంచెం బిజీ ఉన్నా అనమాట. సో దానివల్ల రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నా. అదొకటి మెయిన్ పాయింట్ ఏంటంటే కనుక నాకు వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ అవ్వట్లేదు అనమాట ఫాస్ట్గా. నైట్ ఎప్పుడో పెడితే రేపు మార్నింగ్కి, లేదు అంటే ఈరోజు మార్నింగ్ అప్లోడ్ పెడితే నైట్కి అలా అవుతున్నాయి. వైఫై అయితే అస్సలు రావట్లేదు. ఏపీ ఫైబర్ బిగించుకున్నా అనమాట నేను. అంటే ఏమో తెలీదు, వైఫై కోసం చాలా ట్రై చేశాను. అదేమో ఏపీ ఫైబర్ సెట్ చేశాను, 3600 అయింది. 600 అమౌంట్ సెండ్ చేస్తే కనుక ఫుల్ ఇదేమంటారు నాన్ స్టాప్ డేటా వచ్చిద్ది, అసలు ఆఫ్ అవ్వదు అది ఇది అని చెప్పినారు. కానీ బట్ అన్నీ ఉట్టి మాటలే, అసలు సిగ్నలే రావట్లేదు. సో ఇంకా నేనేం చేస్తా, దాన్ని పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా దానివల్ల వీడియోస్ కూడా రెగ్యులర్గా అప్లోడ్ చేయలేకపోతున్నా. ఓకే, ఇక్కడ మన వీడియోలో మ్యాటర్ ఏంటంటే, ఇక్కడ చూసినా కదా, మేమైతే కనుక తిరునాళ్ళకి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారి వస్తుందబ్బా మాకు అహోబిలం తిరునాల. ఏ తిరునాళ్ళకు పోయినా పోకపోయినా అహోబిలం తిరునాళ్ళకి అయితే కన్ఫర్మ్గా పోతామన్నమాట. చిన్నప్పటి నుంచి అంటే మ్యాక్సిమం అహోబిలం తిరునాళ్ళని ఎప్పుడూ స్కిప్ చేయలేదు. ఎందుకంటే సంవత్సరంలో ఒక్కసారి వస్తుంది అనమాట మాకు ఆ తిరునాళ్ళ అనేది. ఇక్కడ నేనే బండి తోలుతున్నా, నేనే వీడియో షూట్ చేసుకుంటున్నా అనమాట. ఇక్కడ వచ్చేసి మా అడవిలో ఉంటుందన్నమాట దుర్గమ్మ గుడి అంటారు. మంచి పవర్ఫుల్ గాడ్ అబ్బా. అంటే చాలామందికి మంచి నమ్మకం అనమాట, దుర్గమ్మ తల్లి ఏదైనా కోరుకుంటే కనుక నెరవేరుతుంది అన్నట్టు. అడవిలో ఉంటుందన్నమాట, చుట్టూ అడవి ఉంటుంది, చిన్న గుడి ఉంటుంది. అహోబిలం వెళ్ళే రూట్లో ఉంటుంది దుర్గమ్మ గుడి. వెళ్తూ వెళ్తూ దుర్గమ్మ గుడి దగ్గర దిగి అందరం దండం పెట్టుకొని పోయినామన్నమాట. అంటే మేము మా తమ్ముడిని అడిగినాము, వాడు రాలేదన్నమాట. నేను రాను, మేకలు ఉన్నాయి కదా అనేసి ఇంటి దగ్గర ఉన్నాడు. సో ఇంకా నేను, అమ్మ, నాన్న, పాప, వరుణ్ రెండు బండ్లు వేసుకొని స్టార్ట్ అయిపోయామన్నమాట. నిజానికి చెప్పాలంటే ఈ వీడియోలో పెద్ద స్టోరీనే ఉంది. నైట్ మొత్తం మేము అక్కడే స్టే చేద్దాం అనుకున్నాం, మళ్ళీ రేపు మార్నింగ్ రావాలి అన్నట్టు.
వీడియో అయితే కనుక మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూస్తే కనుక మేము నైట్ వరకు స్టే చేసామా లేదా, అంటే మా జర్నీ మొత్తం ఎలా సాగింది, మా తిరునాళ్ళంతా ఎలా ఉండింది ఏంటి అనేది మీరు ఫుల్ లెంత్ వీడియో చూస్తే కనుక మీకు కూడా చాలా బాగా అనిపిస్తుంది. దగ్గర దగ్గర 25 మినిట్స్ ఉందండి ఈ వీడియో అయితే కనుక. సో నేను మ్యాక్సిమం అక్కడక్కడ కొంచెం కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను, ఎందుకంటే అంతకంటే ఎక్కువ అయితే నిజానికి 39 మినిట్స్ వీడియో అనమాట. బట్ అక్కడక్కడ అక్కడక్కడ స్పీడ్ చేసుకుంటూ ఫాస్ట్ పెట్టుకుంటూ నాకు కనీసం ఒక 25 మినిట్స్ వరకు తెచ్చానమాట. ఎందుకంటే రెండు పార్ట్లుగా డివైడ్ చేసి పెట్టేంత ఏం లేదు, అందుకే కంటిన్యూగా పెట్టేశాను అనమాట full length vlog అయితే కనుక. ఇది దగ్గర దగ్గర 25 మినిట్స్ ఉంటుంది. మ్యాక్సిమంలో మ్యాక్సిమం మీరు స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేస్తే కనుక అంటే మా వ్లాగ్ అనేది ఎలా ఉంది ఏంటనేది మీకు కూడా అర్థమవుతుంది. అండ్ అలాగే మన వీడియో ఎలా ఉంది ఏంటో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా అహోబిలంకి అయితే ఎంటర్ అయిపోయామన్నమాట. ఫ్రెండ్స్, ఇంత పెద్ద వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడం కంటే కూడా మీరే ఒరిజినల్ వాయిస్తో చూస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ వీడియో ఎందుకు ఇంత షేక్ అవుతుంది అనుకుంటున్నారేమో, వీడియో మా వరుణ్ గారు షూట్ చేస్తున్నాడు అనమాట వీడియోని, అందుకే అది గంగం డ్యాన్స్ చేస్తుంది. అఫ్కోర్స్ నేను షూట్ చేసినా కూడా గంగం డ్యాన్స్ చేస్తుంది అనుకోండి, బట్ మా వరుణ్ గారు నాకంటే కొంచెం ఎక్కువ అనమాట. సో దానికోసం ఇంత ఊగుతుందనమాట అది. బట్ ఏంటంటే కనుక చాలా లెంతీ వీడియో అనమాట, అందుకే మ్యాక్సిమంలో మ్యాక్సిమం వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను ఫ్రెండ్స్ నేనైతే కనుక. దయచేసి ఈ ఒక్క వీడియోకి అయితే కనుక ఇలా ఉంటే అలా అడ్జస్ట్ అయిపోండి అబ్బా, ఎందుకంటే ఇంత పెద్ద వీడియోకి నేను వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేను. 25 మినిట్స్ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడం అంటే కొంచెం కష్టం అనమాట. ఎప్పుడైనా సరే మేము తిరునాళ్ళలోకి ఎంటర్ అయ్యాము అంటే కనుక స్టార్టింగ్ స్టార్టింగ్ కూర్చొని తృప్తిగా భోజనం చేస్తామన్నమాట. ఆ తర్వాత వెళ్ళి ఇంక తిరునాళ్ళ మొత్తం తిరుక్కొని వస్తాము. ఓకే ఫ్రెండ్స్, మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఎక్కడైనా మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం, లేదంటే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. చూడండి వీడియో ఎలా ఉంది ఏంటని కామెంట్లో షేర్ చేయండి.
తిన్నారు దా వాటర్ ఇంకా పారి. ఓ మా వద్దుమ్మా, ఎత్తుకోవద్దు ఎత్తుకోవద్దు నడసాలా. దో ఈ నుంచి మొదలు పెట్టినావా? పెట్టకుండా పట్టాలా మచ్చుండే పొలం చూసుకుంటూ వచ్చాం కానీ
నామినేషన్లు ఉంటాయి.
మళ్ళీ వచ్చాం. ఉప్పు 10, ఉప్పు 10, కప్పు 10, ఉప్పు 10, కప్పు 10. రే ఇసు ఇసు చిన్నగా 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 ఆడ తప్పతాడని మరని చేయి కట్టేసినాం. పాపం బిడ్డ. స్టార్ట్ చేసిందమ్మా ఇంకా మేడం గారు, స్టార్ట్ చేసిందమ్మా మేడం గారు.
మా వరుణ్కి హ్యాండిల్ లాక్ చేశాను ఆ చున్నీతోనే. వాయ్ అబ్బా.
మంచి డబల్ ఐటమ్ ఏనా? చిన్నది తీసుకో, తక్కువ రేట్ కా.
350, 350. ఏయ్! ముల్లు చూడు చిట్టల్లి, బాందే బాందే. నీ పాపకు పెద్ద జడలు ఉన్నాయే. అంగరా అంగరా, ఇంక బాగా పెట్టుకో. నీకు కూడా కొనిచ్చపా. దుర్రు పోతాయా? సరే పా. యాడున్నాయి పా, తాదంపా తాదంపా తాదంపా. నేనే వేసా. నువ్వు చున్నీ పట్టుకోవాలా? నా చీర వదిలితే కొడతా. నీకు కూడా జడలు జడలు ఉన్నాయి రెండు. దీని ఆనందం చూడు, ఒక్క బొమ్మ కొనిందో లేదో ఇంకా. చిన్నగా. తాత ఎవరు ఆడుకోపోయారు? తాత మనరాలు ఉండు. ఎట పోయారో? పోగా, పోగా, ఇటుండు. దోమలు పోగలే. గంట. చూడు మా, నువ్వు చూడు, చెప్తా. నాన్న ఉండు. అన్నాడు ఎక్కిళ్ళాడు. గాజులు బోలు ఉన్నాయమ్మా. నీకెందుకు మా తమ్మలు? నీకు బంగారు ఉన్నాయి, బంగారి. ఇంట్లో మూడు జతలు ఉన్నాయి ఇంకా. తిను. గ్రేప్లే.
గ్రేప్లేరా, ఏం కాదు కానీ అది.
నా తొందరు. గాజులు బాగుండాయి. ఎవరికి? తీసుకుంటా పోయేటప్పుడు.
తలగొట్టునేటి కిరీటాలు తలకి తలకి తలకి. నీకొద్దు నానా, మనం రంగులాటం ఎక్కుదాం. బాగుండారు మురళి, కనుకలాగా అవ్వ గాజులు ఎక్కించింది అమ్మ. కడుపు నొచ్చిందా? అందుకే. ఏసదు ఏం కుంకుమ? డ్రర్ర డ్రర్లు. కో అంటది అది ఎవరినో నక్షత్రమ్మ. ఓయ్ పిచ్చోడా, పిచ్చి అసలు ఎందుకని బొట్టు చిన్నదే పెట్టినవే. అమ్మోరు తల్లి, అమ్మోరు తల్లి.
4, 5, 6, 7.
పాప అవ్వ కనిపించినావు నీ పాపని కాదు,
చూడే. 9, 10.
లక్ష్మీ నరసింహస్వామి. నీ పాపని అవ్వ కనిపించినావే, నీ పాపని. నీ పాపనేమో అవ్వ కనిపించినావు, నువ్వేమో తిరునాళ్ళ తిరిగి తిరిగి ముఖం మొత్తం మాడిపోయింది. మా లిబ్బా మేమా
మా బట్టు చూడే.
తీముతుంది తీర్చు. రే ముద్దిరా తుర్సాగనా మో మనం పెద్ద పెట్టుకోండి. దారదు కావాలనా కొనిచ్చలే.
అమ్మా బాంగ్ భయం ఇద్దరిని పట్టుకున్నారు. పారి మరి పారా నడు. Right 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 right. చూడు రెండు బుడతలు.
బాబా మా నాకు బద్దన్నలా మెత్తవా?
ఏంటివి? అయ్యో జైంట్ వీళ్ళు.
ఎగిరినా పాలైనా ఏది మళ్ళీ అప్పుడు ఇచ్చాను, అప్పుడు ఇచ్చాము, అప్పుడు ఇదే సరిపోయింది పోయింది, దొరకలే మేము మంచి అనుకుంటే.
ఎక్కు ఎక్కుపో ఎక్కు.
ఇయ్యలే ఇయ్యలే
హాయ్, నేను వీడియోస్ చూస్తుంటా.
ఇయ్యలే ఎవరు ఇయ్యలే, వాళ్ళ పిల్లలు ఒకటే వాడు గదాన్ని ఇచ్చారు.
అది లోపల దూరింది, నన్ను మొండికేసినాడు. పో పో, అదో పాప కడుకో పో, ఎక్కు పో.
నలుగురేనాయా? నలుగురే దొరికారు, దొరికారు, పిల్లలు దొరికారులే. అదే.
ఎక్కు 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 ఎక్కు, పో లోపలికో పో. మళ్ళా అది కూడా అది కూడా అది కూడా. నక్షత్ర వా ఎక్కు. నక్షత్రది పాపనెక్కి ఎక్కు. అన్న రెండు ఇద్దరు, ఈ పాప ఆ రెడ్ కలర్ బాబు.
40 రూపాయలుగా.
ఆ సరే,
ఉన్న చెప్పులు కాసేపు ఉండులే, చెప్పు ఉండు.
ఇదిగో ఇదిగో 40 40 పెట్టుకుని 50 10 రూపాయలు. చిన్నగా ఎక్కుమా, లంగ జారిపోతుంది దీనికి. ఇక్కడ గాలి పోతుంది.
గాలి పోతున్నట్టుంది,
ఇదో.
గాలి పోతేనే ఆడ.
మోటార్ ఆడుతుంది కదమ్మా.
జారిపోతుంది పిల్లకి లంగా. వరుణ్ కన్నా. వరుణ్, వరుణ్. వీళ్ళకి రా. ఎక్కు, ఎక్కు.
ఏ, గుల్లోడర్రా.
ఏయ్, ఏయ్. పిల్లలంతా. లంగా జారిపోతుంది పిల్లకి.
ఏయ్!
డాంగ్రా.
ఏయ్!
మా పాపను తొక్కుతారు, పాపను తొక్కుతారే. బా, ఎన్నాళ్ళైందో నరసింహస్వామి టెంపుల్ చూసి. గుడి లోపల దర్శనం చేసుకొని కూడా లేదు తిరునాళ్ళ పుణ్యమా అని. వరుణ్, పుచ్చకాయ తింటావా? పుచ్చకాయ తింటావా? పుచ్చకాయ. ఆ?
ఆ? పుచ్చకాయొద్దు మా అమ్మ, ఇట్రా ఇట్రా రా, రా, రా. తాత బుర్ర కొన్నాడ్రా. ఎవరెవరు ఏమేమి తెచ్చుకున్నారు అన్ని ఇంకా ఏడాడు సర్దుకుంటారు, సర్దుకోరి. ఇగో ఇవన్నీ పిల్లవి ఫ్లవర్స్, నీ గంట. ఏం? ఆ?
అదమ్మా.
ఆ, పోదాంలే. అన్నీ ఒక బ్యాగ్ సర్దు చెప్తా. అన్నీ సర్దు, ఏమేమి ఉన్నాయో తీసి పెడతా బయట. ఇదిగో అవి వెంచుకకి గాజులు, సరేనా? గుర్తుపెట్టుకో. వెంచుకమ్మకి అవి. బా గాజులు పగిలిపోయినాయి పో.
ఎవరివి?
తీ, ఓపెన్ చెయ్యి.
ఈ పైలుకో.
ఇంకో ఒకటి ఉండాలి చూడు. ఈ పాపమ్మవి పండుకొని దొల్లుతుంది చిట్టుతల్లి.
మనల్ని మీద అయితే ఇంకా ఆడుకుంటూ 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 వస్తాం.
ఏ మట్టి గాజులు కాదులే అవి.
ఏవి?
మా వాళ్ళకి కాదు.
పగలవులే. ఏవి ఎంచుకట్టి గాజులు?
నీకు ఇచ్చినానే పాపవి.
ఇవి కూడా మట్టివి కాదరా?
కాదు, పగిలేటివి ఏం లేవు. అబ్బో ఆడుకో. ఆడుకో. పెన్నిద్దో ఇన్నే అటు రాయకూడదు, పెన్తో రాసుకోవాలా. అబ్బో అవుళ్ళకు పోనా? అవుళ్ళకు పో, తాతకెళ్ళి పో.
రామ్మా.
ఇంకేముండాయి?
పోయిందా కింద అన్ని?
ఇన్ని అన్బాక్సింగ్ అయిపోతుంది అన్నీ. దీంట్లో ఇంకేం లేవు, నా బ్యాగ్లో ఉంది.
చిన్న పర్సు.
ఇదిగో
కళ్ళు నాకు గాజులు బాగా దొరికినాయి తల్లి.
గాజులా బలున్నాయి మన చేతులలో గాజులు, ఇవి భలే కనపడుతున్నాయి. చిన్నగా గుత్తం కట్టిన చేతులకి.
బలొచ్చాయి గాజులు.
అదే చిన్న గాజులు. బ్యాటు ఫస్ట్ ఫస్ట్ కొన్నది ఇదే అనమాట. మా బుడ్డ పాప బొమ్మ ఎంత ముద్దుగా క్యూట్గా ఉంది కదా, చిట్టి బొమ్మ పాపకి. మళ్ళీ నీ పాప ఏదే? మా పాపకి హెయిర్ బ్యాండ్ ఇది. అబ్బా ఇదేదో రంగులాటం కొనింది ఒకటి, రంగులాటం, రంకంటకటం, రంకటకటం.
ఒరే, నువ్వు పిల్లలు పోతే తప్పుతా నిన్ను.
సరే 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 సరే
కొనుక్కోవచ్చుకో, మేము మేము అనుకోని కొని మే.
సరే. ఎంత పడింది?
అది 100 రూపాయలు పో.
కూర్చో, పోదాంలే, కూర్చో.
గాజులు.
ఇవేమో గాజులు, ఇవేమో పూలు అన్నమాట.
వద్దు ఇంటికాడ పోతాయి, దగ్గర పెట్టుకో.
చిట్టి చిట్టి పువ్వులు భలే ఉన్నాయి తెలుసా అసలు. చామంతి పూలు, గులాబీ పూలు రకరకాలు ఉన్నాయి. ఆర్టిఫిషియల్ అయినా కానీ ఎంత బాగున్నాయి తెలుసా, సేమ్ టు సేమ్ ఒరిజినల్ లా ఉన్నాయి, బట్ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఇవన్నీ.
ఆట పోతా చూడు మళ్ళీ మందెల్లా
చాలా బాగున్నాయి ఫ్లవర్స్. గులాబీ చూసారా ఎంత బాగుందో, ఒరిజినల్ లా ఉంది. ఇదేమో పాల్ rose colour, my favourite colour అనమాట ఇదైతే కనుక. అందరం ఇన్నే స్లీప్ వేసినాం అనమాట. ఇంకా తిరునాళ్ళ మొత్తం తిరిగి వచ్చినాము. మా రాత్రి పడక కూడా ఇన్నే. ఇంకా ఇదే స్లీపింగ్ ప్లేస్. టెంపుల్కి ఎగ్జాక్ట్గా టెంపుల్కి ఆపోజిట్లో స్లీపింగ్ ప్లేస్ వేసాం మేమైతే కనుక. సర్దుకో అబ్బో, ఇన్నే గంట కొడుతుంది ఇవంగా. ఇవన్నీ గాజులు అనమాట. ఇవేమో నావి.
దేవుని గుట్లో
ఊర్లో పడాలనా?
ఏంది మే గంటకు పడిపోతుంది మేము.
ఇవి నా శారీ మీదకి మ్యాచింగ్ తీసుకున్నా. పట్టుకోమాంగా.
చిన్నోళ్ళకి లేవు మే, లెక్క అయిపోయింది.
అయిపోయింది.
చిన్నోళ్ళు.
ఎగిరి ఎగిరి నానా కాదు, ఆడా ఎగిరి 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 కాళ్ళు నచ్చినాయి దానికి.
మా చూడు నన్ను ఇది బుట్టం చూడా.
ఏయ్ వయ్యా,
కొంచెం సేపే మళ్ళీ వద్దాం.
చాక్లెట్లు వస్తాయి.
తీసుకుంటాను కాదు, ఆడా ఎగిరి ఎగిరి ఎగిరి.
ఏంటి?
ఏ పాయింట్ వేసుకో, నువ్వు లేచి పాయింట్ వేసుకో, వేసుకో పాయింట్.
డబ్బులు.
ప్యాంట్ చూసామా?
చిన్నప్పుడు మా తాత సేవ చేస్తుండే నాకు అన్ని.
ఇది ఒక్కటే నచ్చలేదు.
ఆ,
కాదులే, ఏం కావాలే?
తిలుగా చూడుతా మాది కావాల.
అది ముందర తీసుకుందాం.
ఆ బొమ్మ మన ఇంట్లో చిన్న బొమ్మ ఉంది, చిన్నది ఉంది.
ఉందిలే, ఉందిలే, ఉన్నాయిలే, వినాయకుడు ఉన్నాయి.
ఆంజనేయ స్వామి ఉండడు.
మా ఏమది?
గణపతి,
తిరుపతి.
శివు యాడా కంచి వెండి బంగారు బల్లి దర్శనము. దావట్టుగా నడు. మిమ్మల్ని వేసుకొని పడుకోవడం మా బుద్ధి తక్కువ. ఇక్కడ పడుకుందాం అనుకోవడం. పారి మీ సన్న రంపి కాదు.
వండ వండ వండ.
ఇవే తిన్నిగలే.
లావు కూడా కొట్టుకో, రెండు కొట్టుకోయే, అందరికి వస్తాయి. రెండు తీసుకో, అందరికి వస్తాయి. మనం ఎంత తింటున్నాం లేదా?